Hi friends, welcome back to our channel. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర 1 వీక్ ఉండాను. ఈరోజు అయితే మా ఇంటికి వెళ్తున్నానండి. అమ్మ వాళ్ళ ఇంట్లో నాతో పాటు మా చిట్టి కూడా ఉంది. తను వచ్చేసి మా అక్క కూతురు. ఇప్పుడు ఆటోలో ఎక్కడికి వెళ్తున్నామంటే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఆమెను దించేసిన తర్వాత నన్ను ఈవినింగ్ బావ ఇంటి దగ్గర కార్లో డ్రాప్ చేస్తా అని చెప్పారు. నిన్న సిటీకి పోయి వచ్చాను కదండి, బ్యాగులు అయితే చాలా ఎక్కువ అయిపోయాయి. ఇద్దరు పిల్లలు ఒక 5 బ్యాగులు తీసుకొని బస్సులో వెళ్ళడం చాలా కష్టం కదా, అందుకని అక్క దగ్గరకు వచ్చేసాను. బావ నైట్ దించేస్తారండి కార్లో. మా అమ్మ వాళ్ళది చిన్న కొండూరు, అక్క వాళ్ళదేమో పంతంగి, కొంచెం దగ్గరనే ఉంటుంది. ఎంత దగ్గరున్నా ఈ 5 బ్యాగులు పిల్లల్ని తీసుకొని అయితే నేను రాలేను కదా, అందుకనే అమ్మ మా ఇంటి దగ్గర నుంచి అక్క వాళ్ళ ఇంటి దగ్గర వరకు ఒక ఆటో మాట్లాడింది. ఆయన అయితే 250 ఛార్జ్ తీసుకున్నారండి. ఇక మీ అందరికీ తెలుసుగా ఫ్రెండ్స్, ఇంటికి రాగానే మా అక్క నాతో వంట పనే చేపిస్తుంది ఫస్ట్. తను వచ్చేసి నేను రాకముందే గోంగూర పచ్చడి చేస్తుందండి. అయితే మిక్సీలో మొత్తం ఒకేసారి పచ్చడి మొత్తం వేసేస్తే అడుగున మొత్తం చేరిపోయి మిక్సీ అయితే తిరగట్లేదు. ఇంకా దానికి అక్క ఏం చేస్తుందంటే, నాకు మిక్సీ రావట్లేదు, మిక్సీ ఖరాబ్ అయింది, తిరగట్లేదు అని చెప్పి అట్లనే పెట్టింది పచ్చడ. ఇంకా నాకు రాగానే ఒకసారి చూడు అంటే నేను ఒక్కసారి కలిపేస్తే కింద పచ్చడి అస్సలు కదలట్లేదు. ఇంకా కిందున్న పచ్చడి అంతా తీసి ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం కొంచెం పచ్చడి వేసి అయితే కొంచెం బరకగా గ్రైండ్ చేస్తున్నానండి. మార్నింగ్ 11 వరకే అక్క దగ్గరికి వచ్చేసానండి. అక్క ఆల్రెడీ వంట చేసింది, పప్పుచారు గోకరకాయ వండింది. ఇంకా ఇది టిఫిన్ బాక్స్లోకి అని గోంగూర పచ్చడి చేస్తుంది. నేను ఒకవైపు అయితే పచ్చడి నూరుతుంటే అక్క ఇంకోవైపు లంచ్ కోసం వంట రెడీ చేస్తుందండి. కొత్తిమీర తీసుకొచ్చింది, పుదీనా తీసుకొచ్చింది. తనకి బగారా అన్నం చేయడం అయితే అస్సలు రాదు. నువ్వు బగారన్నం బాగా చేస్తావు కదా, నీ వీడియోస్లో ఎప్పుడు బగారన్నమే అంటావు, నాకు నేర్పి అని అంటే ఇక్కడైతే అక్కకు బగారన్నం ఎలా చేయాలో చూపిస్తున్నాను. మా అక్కకు కూడా కిరాణం షాప్ ఉందండి. పొద్దున్న 5:30కి అట్లా షాప్ దగ్గర పోతే ఈవినింగ్ 9-10 అయిపోతుంది తను వచ్చేసరికి. ఇంట్లో వంట అంతా మొత్తం మా అత్తమ్మనే చేస్తుంది, మా పెద్దత్తమ్మ. అందుకే అక్కకి వంట చేయడం సరిగ్గా తెలీదు. బగారన్నం ఎంత వండితే వాటికి ఎంత వాటర్ పోయాలో అక్కకైతే తెలీదంట, అదొక్కటి చూపి అన్నది. సరే అని చెప్పి ఇంకా ఇద్దరం గిన్నె పెట్టి అయితే బగారన్నం వండేస్తున్నామండి. మసాలాలు అవన్నీ వేసిన తర్వాత వాటర్ పోయిస్తున్నాను అక్కతో. అక్క సేరున్నర బియ్యం పోసిందండి. సేరున్నర బియ్యం అంటే దానికి డబల్ క్వాంటిటీలో వాటర్ వేసుకోవాలి మనం. అంటే సేరున్నర బియ్యానికి 3 సేర్ల వాటర్ అయితే పడతాయండి. అక్కకు చెప్పాను, మనం దేంతో అయితే బియ్యం వేసుకుంటామో దానికి రెండింతలో వేసుకుంటే సరిపోతుంది, అన్నం మంచిగా అవుతుంది అక్క అని చెప్పాను. సరే అని చెప్పి బయట కొంచెం పని ఉందని అక్క పక్కకు జరిగింది. నన్నే బగారన్నం వండేసేయమని చెప్పింది. నాకు వాటర్ ఒకటే సరిగ్గా వేయడం రాదు, మిగతాదంతా వచ్చు, ఇంకా నువ్వు వండే అని చెప్పింది. ఎసరు అయితే చూడండి ఎంత చక్కగా మరుగుతుందో. ఎసరు మరిగిన తర్వాత నేను బియ్యం యాడ్ చేస్తున్నానండి.
ఫస్ట్ అయితే స్పూన్తోని బియ్యం వేసేసాను. ఆ తర్వాత సైడ్లకి కొంచెం బియ్యం ఉంటాయి కదండి, అందుకే ఇలా ఒక్క గింజ లేకుండా బియ్యాన్ని ఊడ్చేసి గిన్నెలో వేసేస్తున్నానండి. చూడండి, బగారన్నంలో బియ్యం వేసేసుకున్నాను. ఇప్పుడు అంతా ఒక్కసారి కలిపేస్తాను. మా అక్క వాళ్ళ ఇంటికి వస్తే ఈమె ఎప్పుడు నాతోని బగారా అన్నం చికెనే వండిస్తుందండి. మొన్న కూడా చూసారు కదా వీడియోలో, 5 డేస్ బ్యాక్ అనుకుంటా ఆ వీడియో, దాంట్లో కూడా బగారన్నం చికెను. బగారన్నం అవుతుందని అయితే బయటికి వచ్చేసానండి. ఈలోపు మా విషు కన్నయ్యకి మా అత్తమ్మ అన్నం పెడుతుంది. మా అన్నం అయిపోయింది. అక్కనేమో చికెన్ కర్రీ వండేసిందండి. టైము 3 o'clockకి వచ్చేసింది. ఇంకా అందుకని నేను అక్క పిల్లలందరూ కూర్చొని అన్నం తింటున్నాను. మా బావ కోసం కూడా అన్నం వండాను. తనకేదో పని ఉందని బయటనే ఉన్నాడు, ఇంకా తినడానికైతే రాలేదు. తన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఆకలేస్తుంది, ఇంకా బావ లేట్ అవుతుందేమో అని చెప్పి అక్క మా అందరికీ అన్నం పెట్టిందండి. మేము అందరం అన్నం తింటుంటే ఈ వీడియో ఎవరు తీశారో తెలుసా? విషు వీడియో తీసిందండి. చూడండి ఎంత చక్కగా తీసిందో. మా అక్క చికెన్ కూర చాలా బాగా వండుతుంది. ఈరోజు అయితే తనే చికెన్ వండిందండి, నేనేం వండలేదు. అన్నం తిన్నాక ఇంకా అక్క మమ్మల్ని కొద్దిసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి తనైతే మేకల్ని తీసుకొని బావి దగ్గరికి వెళ్తుంది. రెండే మేకలు ఉంటాయండి, ఒకటేమో పెద్ద మేక, రెండు దాని పిల్లలు. విషు కూడా మమ్మీ నేను కూడా బావి దగ్గరికి వస్తా అని చెప్పి అక్కెమ్మటి వెళ్తుంది. నేను వద్దు అన్నాను. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అక్క వచ్చేసరికి 5:30 అయిపోతుందండి, అందుకే వద్దు అన్నాను. కానీ తనేమో వినట్లేదు. మా కన్నయ్య అన్నారు కదా మమ్మీ నువ్వు కూడా రా, మనం కూడా పోదామని. నేను రానని చెప్పానండి. ఈవినింగ్ అయిపోయినాక పడుకొని లేసేసాము. ఒక ఛాయ్ తాగాను. ఆ తర్వాత ఇక్కడ అక్క వాళ్ళ దగ్గర సన్నజాజి చెట్టు ఉందండి. స్మెల్ అయితే చాలా మంచిగా వస్తుంది ఈవినింగ్ టైంలో. నేను పెట్టుకోవడానికైతే పువ్వుల్ని తెంపేస్తున్నాను. సన్నజాజి పువ్వులు స్మెల్ చాలా మంచిగా వస్తాయి కదా. నాకు మల్లెపూలు అన్నా కూడా చాలా ఇష్టం అండి. కాకపోతే నాకు అల్లడం రాదు అని మా అమ్మోళ్ళ ఇంటికాడ మల్లె చెట్టు ఉన్నా కూడా నేను పువ్వులు పెట్టుకోలేదు. అప్పుడప్పుడు కాంట ఉంటుంది కదా, దానికి కుచ్చి పెట్టుకునేదానండి. కానీ ఈ సన్నజాజి పూలు మాల కట్టుకొని పెట్టుకునే అన్న అయితే లేవు. ఒక చిన్న కాంటకు కుచ్చుకొని పెట్టుకుంటే సరిపోతుందండి. మా అక్క అయితే బావి దగ్గర నుంచి ఇంకా రాలేదు, బావ కూడా రాలేదు. టైం వచ్చేసి 6 o'clock అయిపోయింది. ఈవినింగ్ పని అంతా అవగొట్టేసామండి. పువ్వులు తెంపాను కదా, ఇక్కడ వచ్చేసి నేను పువ్వులు కుచ్చుకుంటున్నానండి కాంటకి. నాకు రైట్ సైడ్లో కాంట పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో పువ్వులు కుచ్చడం అయితే రాదు. ఇలా అయితే నేను పువ్వులు కుచ్చేస్తానండి. కొంచెం నాకు డిఫరెంట్గా అనిపిస్తుంది నేను పువ్వులు కుచ్చే విధానమే.
పూలు కుచ్చుకుంటూ మా అక్కతో మాట్లాడుతున్నానండి. బావ అన్నారంట, రేపు ఈవినింగ్ పోతుందిలే, ఈరోజే వచ్చింది కదా, రేపు ఈవినింగ్ దించేస్తా అన్నారంట. అక్క ఉండు అన్నది. లేదు అక్క నేను వెళ్ళాలి అని చెప్పాను. నేను కాంటకైతే ఫ్లవర్స్ కుచ్చి పెట్టేసుకుంటున్నానండి. వెనక్కి తిరిగి కాంట నేను ఫస్ట్ హెయిర్కి పెట్టి కొంచెం హెయిర్ లోపల కాంటని దోపేస్తానండి. ఇలా అయితే ఒక చిన్న రోజ్ ఫ్లవర్ లాగా కనిపిస్తుంది. చూడండి ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో. అక్క వాళ్ళ ఇంట్లో ఒక చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నానండి. ఇంకా టైం వచ్చేసి 9:30 అయిపోయింది. అందరం అన్నం తినేసాము. బావ మమ్మల్ని ఇంటి దగ్గర దించేసి వస్తా అని చెప్పారండి. ఇన్ని బ్యాగులు ఎందుకని బావ అడిగారు. రెండేమో కేక్ సామాను ఉన్నాయండి, ఒకటేమో విష్ చదువుకునే బ్యాగ్, దాంట్లో బుక్స్ ఉన్నాయి, ఇంకోటేమో నా బట్టలు అండి. నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, మా పెద్దత్తమ్మని కూడా తీసుకెళ్తున్నాను. ఈమె కూడా మా మేనత్తనే. కార్లోనే కదండి, ఎంతసేపు వెళ్తాం చెప్పండి. అత్తమ్మ అయితే బట్టలు సదురుకుంటుంది. అత్తమ్మ రెడీ అయిపోయాక అందరము అయితే బయలుదేరుతున్నామండి. ఇక్కడ మా అమ్ములు బ్యాగులు తీసుకెళ్ళి కార్లో పెట్టేసింది. ఈ ఒక్క బ్యాగు పెట్టనని చెప్పి కన్నయ్యతో జోక్ చేస్తే తను పెట్టాల్సిందని బ్యాగ్ దగ్గర కూర్చున్నారండి. నైట్ 10:30కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. అత్తమ్మ సదురుకొని ఇంకా ముచ్చట్ల వరకే ఒక గంట టైం పట్టిందండి. మళ్ళీ మా అక్క వాళ్ళు 2 డేస్లో ఎల్లమ్మ మల్లన్న పండుగ చేస్తారండి, అప్పుడు వస్తాం కదా, అందుకని ఈరోజు నైట్ ఇక్కడ ఉండలేదు. మరి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారు కదా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకా మేము కూడా ఇంటికి వెళ్తున్నాము.